కార్నర్ టేబుల్ తీసుకున్నానండి ఇక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ దగ్గర. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీను.
ऊपर से ही खुलेगा बेटे, ऊपर से ही खुलेगा, ये थोड़ा ही खुल जाएगा यो।
ఇక్కడ ఫ్రెండ్లీ నేచర్ ఉంది.
किस तरह किस तरह बता मुझे किस तरह।
తర్వాత కళలు అన్నీ కూడా హస్తకళలు ఉన్నాయి. ఆక్యుప్రెజర్ది కూడా నేను ఒకటి కొన్నాను ఇందాక.
यूट्यूब पे डाल देंगे हमारे वीडियो।
అది త్రీ ఫిఫ్టీ చెప్పారు కానీ నాకు టూ హండ్రెడ్కే ఇచ్చారు.
हाँ हाँ
తర్వాత కార్నర్ టేబుల్ కూడా ఒక టూ ఫైవ్ చెప్పారండి. కొంచెం బార్గైన్ చేసి తక్కువ కాస్ట్లోనే ఇచ్చారు.
बेटे हमारे यहाँ की तरह नहीं है, किसी आदमी की तरह खाली सीरियल ही लिखी है, सीरियल बना दी थी।
అది మంచి వుడ్తో తయారు చేసామమ్మా, మీరు మళ్ళీ మళ్ళీ కొంటారు అని చెప్తున్నారు. అన్ప్యాకింగ్ చేస్తున్నారండి సారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఫిట్ చేసుకోవడం ఈజీగానే ఫిట్ చేసుకోగలిగామండి. ఈ ఐటెం శిల్పారామంలో షాపింగ్ చేయడం జరిగిందనమాట. వుడ్ ఐటెం కార్నర్ టేబుల్ చాలా కాలంగా నేను అనుకుంటూ ఉన్నాను. చిన్న కోరిక అయినా కూడా టైం ఇప్పటికి వచ్చింది. లిటిల్ హ్యాపీ, ఏదో తెలియని చిన్న సంతోషం కలిగిందనమాట. ఒక చీర శారీ ఖరీ ఖరీదే కానీ ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆనందాలు వెలకట్టలేని ఉంటాయి కదా, అలా అనిపించింది, ప్రీషియస్గా అనిపించింది. మీరు కూడా శిల్పారామం వెళితే ఏదైనా షాపింగ్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బయట ఉన్న కంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా నాకు అనిపించాయి అన్ని వస్తువులు. ఆఖరికి జాడీలు, కిచెన్ కుకింగ్ వెసల్స్ అటువంటివి కూడా మట్టి పాత్రలు వస్తున్నాయి కదా ఇప్పుడు, బాండీలు అవన్నీ కూడా బయట కాస్ట్ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి. ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జిబిషన్ కూడా ఉందట. బహుశా ఎగ్జిబిషన్ టైంలో కూడా చాలా ఇంకా ఎక్కువ మోడల్స్ అవి మనకి అవైలబిలిటీ ఉండొచ్చు. వీలైన వాళ్ళు సందర్శించండి. నేను ఇంకో ఇంకొక వీడియోని అప్లోడ్ చేయాలనుకున్నాను, అది పెద్దదవడం వల్ల అప్లోడ్ చేయడం కుదరలేదు. ఇది కూడా ముందు ప్రయత్నించాను. అమీర్ భయ్య తను మాట్లాడారు. అదంతా కూడా నేను వీడియోలో అప్లోడ్ చేయడానికి ఏదో టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల నేను అదంతా ఎడిట్ చేసి కొంచెమే పెట్టగలిగాను అనమాట. నేను షాప్ నెంబర్ వన్లో శిల్పారామంలో పర్చేజ్ చేశానండి. అక్కడికక్కడే చాలా చాలా షాపులు ఉన్నాయి. కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, కొన్ని బ్యాగ్స్, లేడీస్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించాయి నాకైతే. ఇంటికి ఉపయోగపడే డెకరేటివ్ పీసెస్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి. మరలా ఇంకొకసారి విజిట్ చెయ్యాలి. ఇంకొన్ని వస్తువులు పెండింగ్ ఉండిపోయాయి అనమాట నాకు షాపింగ్ చేయడానికి. అవి మళ్ళీ నెక్స్ట్ విజిట్లో దాన్ని కవర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇదండి మా టేబుల్ అయితే, కార్నర్ టేబుల్ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా పెద్ద సబ్జెక్టేనా అనుకోకండి ప్లీజ్. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్లు పెట్టండి. మీరు కూడా ఏదైనా ఇటువంటి అన్ప్యాకింగ్ ప్యాకింగ్ ఏమన్నా ఉంటే కూడా నాకు పంపించండి ఫ్రెండ్స్. నేను మా భవానీ క్రియేషన్లో నేను అప్లోడ్ చేసుకుంటా. కొంచెం హైట్ తక్కువే వచ్చిందండి, ఫోర్ ఫోర్ ఫీట్ ఉందన్నమాట ఇది. యాక్చువల్లీ ఫైవ్ ఫీట్ ఉంటే బాగుంటుందేమో కార్నర్కి. దాన్ని కూర్చోబెట్టడానికి మాకు కొంచెం కింద మళ్ళీ చిన్న చిన్న టీపాయ్ లాంటిది సపోర్ట్ తీసుకొని దాన్ని సెట్ చేసుకోవడం జరిగిందనమాట. అయినా కూడా చాలా అంటే సోఫా హైట్కి దాని హైట్కి అడ్జస్ట్ అయ్యింది. లైక్ చేయండి friends, please subscribe my channel. ఎట్లా ఉందండి మా కార్నర్లో టేబుల్? గణేశుడు కృష్ణుడు నేనంటే నేనని రెడీ అయిపోయారనమాట. ఇక మధ్యలో మూడు ఆరులో ఏదైనా ఫ్లవర్ వాజ్ లాంటిది పెట్టాలి. ఫోర్త్ అవర్లో.